గోవింద గోవింద హరి గోవింద గోవింద. గోవిందుడనగాను భావించు చూచితే ఆనంద బ్రహ్మమందాడగను. ఏమందు నేనింక చాముండి ముందర ఆనందమని చిందాడితిరా శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. గోవిందుడనగాను భావించు చూచితే ఆనంద బ్రహ్మమందాడగను. ఏమందు నేనింక చాముండి ముందర ఆనందమన చిందాడితిరా శివ గోవింద గోవింద. మేషరాశిలో శని ప్రవేశమైతేను మేలు కొందరికి అయ్యేనిమా. మేషరాశిలో శని ప్రవేశమైతేను మేలు కొందరికి అయ్యేనిమా. దోషకారు ధూళిపాలయ్యేరు దుర్మదించిన నరులు సంసేరుమా. హరి గోవింద గోవింద భజ గోవింద గోవింద. లోకంబులన్నీయు ఏకంబుగా చేయ ఏకుబట్టడి వాడు వచ్చేరిమా. ప్రాకటంబుగాను లోకంబులో తాను మేకై జనుల మేలెంచుమా. గోవింద గోవింద. అవనిలో విశ్వనాథ అవధూతేంద్రుడను విశ్వబ్రాహ్మణుడు పుట్టేరిమా. విశ్వంబులో తాను శాశ్వతంబుగనుండు విశ్వనాథుడనని పలుకూరుమా. హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద. గోవిందుడనుగాను భావించు చూచితే ఆనంద బ్రహ్మమందాడయను. ఏమందు నేనింక చాముండి ముందర ఆనందమన చిందాడితిరా హరి గోవింద గో. కల్లలాడే వారిని కుర్రు గానువులలో మళ్ళించి పొల్లించి గూల్చేరుమా. కల్లలాడే వారిని కుర్రు గానువులలో మళ్ళించి పొల్లించి గూల్చేరు. సాహమయ్యేను ముడుపులు తిరుమలకు నడిచేరుమా. కడప వద్ద ఉన్న కమలాపురములో కప్ప కోడి కూత గూషేరిమా. హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద. దాసులు యోగులు ధరలోన దాగేరు మోసదాసులు ధరల మించేరిమా. మీసాలు లేని దేశానికి వచ్చేరు మహిగందలకు జెండలేసేనిమా. హరి గోవింద గోవింద. పల్నాటి సీమకు భారత బాటసారగడొచ్చి పల్నాటి దైవము దోచేనుమా. పల్నాటి ప్రజలంత పచ్చియాకంతయు మేకల రీతిగా మేషేరుమా. హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద. గోవిందుడనుగాను భావించు చూచితే ఆనంద బ్రహ్మమందాడయను. ఏమందు నేనింక చాముండి ముందర ఆనందమన చిందాడితిరా హరి గోవింద గో. కారులల్ల ధూళిపాలయ్యేరు దుర్మదించిన నరుడు సంసేరుమా. హరి గోవింద గోవింద వావి వరుస లేక వర్తించు జనులు, వావి వరుస లేక వర్తించెదరు జనులు, పంది పిల్లను ఏనుగు ప్రసవించును. లోకములందయు చీకాకు బడియేను, లొక్కకాకులు ధరలోన నుండేని మారి గోవింద గోవింద శివ గోవింద గోవింద. గోవిందుడనుగాను భావించు తూచితే ఆనంద బ్రహ్మమందాడగను. ఏమందు నేనింక చావుండి ముందర ఆనందమన చిందాడితిరా హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. నారాకకున్ ముందు నక్షత్రములు రాలు, ప్రజలకు కలహములు ప్రబలమవును. నారాకకున్ ముందు నక్షత్రములు రాలు, ప్రజలకు కలహములు ప్రబలమవును. ధూమకేతు ఒకటి తూర్పున కనిపివును, అద్దంకి సింహ భూకంపముందు. కాళికాదేవి నరుల రక్తము పీల్చు, జార సోర అగ్ని యుద్ధము అపారమగును. తిరుపతిని మరి భ్రమరాంబ దేవలముల మోసరులను చేరి చెరచు నమ్ముడు నిజంబు నమ్ముడు నిజం. గోవింద గోవిందుడనిగాని భావించు చూచితే ఆనంద బ్రహ్మమందాడగను. ఏమందు నేనింక చావుండి ముందర ఆనందమని చిందాడితిరా హరి గోవింద అలాగా చాలా గ్రంథాలు రాశారండి. ఆయన కాలజ్ఞానం సాటియాకు ఉంది ఎంతో అదొక మరుగు భాషగా ఉంటుంది. ఆ స్వామివారు చెప్పినటువంటి కాలం తెలుగులో రాశారు, తర్వాత సంస్కృతం తెలుగు రెండు కలిపి రాశారు. శ్రీమన్ హృదయాంకుర పృథివ్యాపస్తేజో వాయు ఆకాశాది చరాచర పంచభూతాత్మక విశ్వ ప్రతిష్టాపనాచారులైన సకల గుణగణాలంకార లక్షిత లక్షులైన స్వర్గరుడోరగ యక్ష రాక్షస కిన్నెర కింపురుష విద్యాధర ప్రముఖ సేవ్యమాన పాదార విందులైన ప్రత్యుత్థాన నిత్యాభ్యుదయమై విశేషులైన.